భూ యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చింది కూడా. మీకు భూమి ఉంటే అది పట్టాదారు పాసు పుస్తకంలో కానీ లేదా ఆన్లైన్ రికార్డులో కానీ నమోదై ఉంటుంది. ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్నా సరైన పాసు పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులో సరైన వివరాలు నమోదు కానందువల్ల భూ యజమానులు ఇబ్బందులు పడుతున్నారు. కానీ కొత్త చట్టాన్ని అనుసరించే భూమి హక్కుదారులు తమ వివరాలను నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. టైటిల్ రిజిస్టర్లో ఎవరి పేరుంటే ఆ వ్యక్తినే భూ యజమానిగా పరిగణించి ప్రభుత్వం ఆ భూమికి గ్యారంటీ కల్పిస్తుంది. టైటిల్ గ్యారంటీ చట్టం పూర్తి వివరాల గురించి హైదరాబాద్కు చెందిన ప్రముఖ భూ చట్టాల నిపుణులు ఎం సునీల్ కుమార్ నుంచి తెలుసుకుందాం.
భూమి ఉంటే ఏ రికార్డు ఉండాలి, ఏ కాగితం ఉండాలి? ఇది చాలామందికి, ఆ మాటకొస్తే ఎక్కువ శాతం మందికి పూర్తిగా తెలియని ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, పదుల సంఖ్యలో భూమి రికార్డులు ఉన్నాయి. భూమి కొనుగోలు చేసే రకరకాల కాగితాలు ఉన్నాయి. ఇందులో ఏ కాగితం ఉంటే భూమి మీద హక్కు ఉన్నట్టు, ఏ రికార్డులో పేరు ఉంటే ఆ భూమి మనదైపోతుంది? దీనికి పూర్తి సమాధానం ఎవరు చెప్పలేని ఒక గందరగోళమైన పరిస్థితి. ఎందుకంటే ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు, ఏ కాగితం అంతిమ కాగితం కాదు హక్కులు నిరూపణ చేసుకోవడానికి. భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రమైనా సరే భూమి రికార్డుల విషయానికి వచ్చినట్లయితే ఏం చెప్తున్నాయంటే, భూమి రికార్డుల్లో ఉన్న వివరాలు ఇంకెవరైనా కోర్టుకు వెళ్ళి తప్పు అని నిరూపించేంత వరకే సరి అయినవిగా భావించాలి. దాని అర్థం ఏంటి? ఈరోజు నాకు భూమి ఉంది ఆంధ్రప్రదేశ్లో, నా పేరు అడంగల్లో ఉంది, నాకు పాస్ పుస్తకం ఉంది. లేదా నాకు ఎకరం భూమి తెలంగాణలో ఉంది, నా పేరు ధరణిలో ఉంది, నా దగ్గర కొత్త పాస్ పుస్తకం ఉంది. ఇక భూమి నాదేనా? ఇంకే ఇబ్బంది రాదా అంటే అది గ్యారంటీగా చెప్పడానికి లేదు. ఎందుకు అంటే ప్రిజంప్టివ్ రికార్డ్ సిస్టమ్ ఉంది మన దేశంలో. ఈ రికార్డులు లెక్కకు మిక్కిలి ఉంటాయి, ఏ రికార్డుకి ప్రభుత్వం హామీ ఉండదు. ఈ గందరగోళం పోవాలి. ఎవరి పేరైతే రికార్డులో ఉంటుందో ఇంకా ఆ భూమి ఆ వ్యక్తిదే అని ఒక భరోసా ప్రభుత్వం కల్పించాలి. ఏ వ్యక్తి దగ్గర అయితే పటా కాగితం ఉంటుందో, పటా పుస్తకం ఉంటుందో, ఇక ఆ భూమి ఆ వ్యక్తిదే అని చెప్పే వ్యవస్థ, గ్యారంటీగా చెప్పే వ్యవస్థ ఉండాలి అని చెప్పి గడిచిన 30-40 సంవత్సరాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రిజంప్టివ్ రికార్డ్ సిస్టమ్ని తొలగించి భూమి హక్కుకి పూర్తి భరోసా ప్రభుత్వం ఇచ్చే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలనే ప్రయత్నం ఈ దేశంలో ఎప్పటి నుంచో జరుగుతుంది. భారతదేశం మొత్తంలో ఇప్పుడున్న రికార్డులన్నింటినీ తొలగించి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలి అని చెప్పి 1989లో ప్లానింగ్ కమిషన్ చెప్తే అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాల ద్వారా ఈ రోజున దేశవ్యాప్తంగా టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. 2024 డిసెంబర్ నాటికి అన్ని రాష్ట్రాలలో కూడా టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలి అంటుంది కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూడా ఇంతకు మునుపున్న ప్రభుత్వం ప్రతి భూమికి భూధార్ కార్డు ఇవ్వాలి అని ఒక పైలట్ ప్రాజెక్ట్ నిర్వహించింది కృష్ణా జిల్లాలో. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తూ ఇంకో కొత్త రికార్డు తయారు చేసే ప్రయత్నంలో ఉంది.
చిట్ట చివరిగా అక్టోబర్ 31వ తారీఖు నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చినట్టుగా ప్రభుత్వం జీవో జారీ చేసింది.
అసలు ఏంటి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ? ఇప్పుడున్న వ్యవస్థకి ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థకి ఏంటి తేడా? ఎప్పటికి ఇట్లాంటి వ్యవస్థ రాబోతుంది? వస్తే దాని ప్రభావాలు ఏమిగా ఉంటాయి? భూ యజమానులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన అంశం. జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ఎంత మంచి చేస్తుందో అంత నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది, కొంత జాగ్రత్తతో లేకపోతే కనుక. ఇప్పుడు ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ఏంటంటే, ఇది చాలా దేశాల్లో ఇప్పటికీ అమల్లో ఉంది. దాదాపుగా 40-50 దేశాలలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ఉంది. టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వస్తే 4 కీలకమైన మార్పులు వస్తాయి. ఒక మార్పు, ఇప్పుడున్న భూమి రికార్డులన్నీ మాయమయ్యి ఒకటే ఒక రికార్డు ఉంటుంది భూములకి. వ్యవసాయ భూమి అయినా, ఇంటి స్థలమైనా, అది పట్టా భూమి అయినా, ప్రభుత్వ భూమి అయినా, భూదానం అయినా, అటవీ భూమి అయినా, ఏ భూమి అయినా సరే భూములన్నిటికీ ఒకటే ఒక రికార్డు ఉంటుంది. దాన్ని టైటిల్ రిజిస్టర్ అంటాం. ఇంకా మిగతా రికార్డులన్నీ చెల్లకుండా పోతాయి. దీన్నే కంక్లూజివ్ రికార్డ్ సిస్టమ్ అంటారు. ఈ ఒక్క రికార్డే ఉంటుంది, ఆ రికార్డులో ఉన్న వివరాలనే మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అదే కంక్లూజివ్ రికార్డు. అంతేకాదు, ఈ రికార్డులో ఉన్న వివరాలకి గవర్నమెంటే గ్యారంటీ ఇస్తుంది, ప్రభుత్వ హామీ ఉంటుంది. కాబట్టి ఆ రిజిస్టర్లో మన పేరు వచ్చిన తర్వాత కూడా ఏదన్నా కష్టం నష్టం కలిగి ఆ భూమి మీద హక్కు కోల్పోవాల్సి వస్తే కనుక ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. దాన్ని టైటిల్ ఇన్సూరెన్స్ అంటాం. ఈ రోజున మనము ఒక కారు కొనుక్కున్నప్పుడు, ఒక బైక్ కొనుక్కున్నప్పుడు ఇన్సూరెన్స్ చేయిస్తాం. ఆ కారుకో బైకో మన ప్రమేయం ఉన్నా మన తప్పునా లేకున్నా ఏదైనా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కొంత డబ్బు చెల్లిస్తారు. కానీ మనం జీవితాంతం కష్టపడిన డబ్బులతోటి ఓ ప్లాటో ఇంత పొలమో కొనుక్కుంటే ఒకవేళ అదేదో చిక్కులో ఉండిపోయింది, ఆ తర్వాత తెలుస్తుంది అది ప్రభుత్వ భూమి అని, ఆ తర్వాత తెలుస్తుంది అసైన్మెంట్ భూమి అని, లేదా డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది అని. ఏదైనా నష్టం జరిగితే మొత్తం డబ్బులు పోతాయి, మనం పూర్తిగా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ కనుక ఉండి మన టైటిల్కి ఏమైనా ఇబ్బంది కలిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డబ్బులు చెల్లిస్తారు. ఇది ఇంకొక మార్పు. ఇక మూడో పరిణామం ఏముంటుందంటే, భూ వివాదాలని పరిష్కరించడం కోసం జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ట్రిబ్యునల్ ఏర్పాటు అవుతాయి. ఇక నాలుగోది, భూముల రిజిస్ట్రేషన్ ఎక్కడి నుంచైనా చేసుకునే వెసులుబాటు ఏర్పడుతుంది. ఎందుకంటే భూమి రికార్డులకు స్పష్టత వస్తుంది, ప్రభుత్వమే గ్యారంటీ ఉంటుంది. కాబట్టి ఏ భూమినైనా కంప్యూటర్లో చూసుకోవచ్చు, ఎక్కడి నుంచైనా అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి చాలా మంచి మార్పులు అవుతాయి. కానీ ఇందులో ఒక కీలకమైన నియమం ఉంటుంది ఈ టైటిల్ గ్యారంటీలో. ఆ నియమం ఏంటంటే, ఒక్కసారి ఈ టైటిల్ రిజిస్టర్లో మన పేరు నమోదైన తర్వాత, లేదా మన భూమి ఇంకెవరైనా నమోదైతే అభ్యంతరాలు కనుక ఉంటే 2 సంవత్సరాల లోపల అభ్యంతరం పెట్టాలి. ఈ రోజున టైటిల్ రిజిస్టర్లో నా భూమి నా పేరు రాసే బదులు ఇంకెవరి పేరు నమోదైంది, దీన్ని నేను 2 సంవత్సరాల లోపల గమనించి దాని మీద అభ్యంతరం చెప్పాలి, దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంట్రీ చేయించాలి. ఆ డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంట్రీ వస్తే సంబంధిత కోర్టు దాన్ని పరిష్కారం చేస్తుంది. ఒకవేళ గనక నేను దాన్ని గుర్తించకుండా 2 ఏళ్లలో కనుక నేను ఛాలెంజ్ చేయకపోతే ఇంకెప్పటికీ దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉండదు. అదే ఈ రోజున ఉన్న వ్యవస్థ ఏదైతే ROR రికార్డులు ఉన్నాయో 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత కూడా అందులో తప్పు జరిగింది అని చెప్పి జాయింట్ కలెక్టర్ దగ్గర కేసు పెట్టే అవకాశం ఉంది. ఓ 20 ఏళ్ల క్రితం రికార్డును కూడా సరిచేయించుకునే అవకాశం ఇప్పుడున్న ROR వ్యవస్థలో ఉంటుంది. టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వస్తే ఆ వెసులుబాటు ఉండదు. కాబట్టి చాలా జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మార్పు రాబోతుంది. ఈ మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం చేసింది, తెలంగాణలో చట్టం వచ్చే అవకాశం ఉంది. ఈ చట్టం వచ్చినప్పటికీ రెండు జాగ్రత్తలు రైతాంగం తప్పనిసరి తీసుకోవాలి. భూమి ఉన్న ప్రతి వ్యక్తి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఈ రికార్డు తయారవుతున్నప్పుడు మన వివరాలు సరిగ్గా నమోదయ్యేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ రికార్డులో మన వివరాలు కనుక సరిగ్గా నమోదు కాకపోతే వెను వెంటనే అభ్యంతర పెట్టాలి. డిస్ప్యూట్ కనుక రైజ్ చేయకపోతే ఆ భూమి మీద మనం హక్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా గమనించాల్సింది ఏంటంటే, రికార్డులన్నీ కూడా కంప్యూటర్లోనే ఉంటాయి, ఇక మాన్యువల్ రికార్డులు అంటూ ఉండవు. ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇస్తారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏమో UL pin అంటుంది, unique land parcel identification number అంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు మునుపు దాన్ని, ఇంత మునుపున్న ప్రభుత్వం ఏమో భూధారని నామకరణం చేశారు. ఇప్పుడున్న దానికి ఒక పార్సల్ నెంబర్ అని ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా సరే మనిషికి ఆధార్ కార్డో లేదా ఒక ఐడెంటిటీ కార్డు ఎట్లా ఉందో ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ కార్డు ఉంటుంది. ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ కార్డులో ఉంటాయి. దాని హద్దులు కావచ్చు, హక్కుల వివరాలు కావచ్చు, బ్యాంకు లోన్లు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఏమున్నా సరే మనం ఆ నెంబర్ ద్వారా ట్రాక్ చేయడానికి ఉంటుంది. వ్యవసాయేతర భూమి కూడా ఇలాంటి పనే జరుగుతుంది. స్వామిత్వ ప్రాజెక్టులో భాగంగా ప్రతి ఇంటి స్థలాన్ని డ్రోన్ల ద్వారా సర్వే చేసి ఆస్తి కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. కాబట్టి ఇంటి స్థలం ఉన్న వాళ్ళైనా, వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళైనా ఈ భారీ మార్పులు వస్తున్న ఈ సందర్భంగా ఈ మార్పులు ఏంటో తెలుసుకోవాలి, ఈ కార్డులు పొందే ప్రయత్నం చేయాలి. వివాదము, సమస్య ఉంటే వెను వెంటనే దాన్ని కేసు పెట్టడం కానీ అభ్యంతర పెట్టడం కానీ చేయాలి. చేయకపోయినట్లయితే ఏదైతే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ భూమి హక్కులకి పూర్తి భద్రత కల్పించాలని తీసుకొస్తున్నారో అదే వ్యవస్థ వల్ల మనకి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఒక జాగ్రత్త వహించాలి. ఏ ఏ ప్రభుత్వం అయితే భూమి రికార్డులని కంప్యూటరీకరణ చేస్తుందో, భూమి ఉండి కూడా కాగితాలు లేని వాళ్ళకు కాగితాలు ఇచ్చే ప్రక్రియ చేస్తుందో, అదేవిధంగా హక్కులకి పూర్తి హామీ ఇచ్చే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకొస్తుందో, వీటన్నిటి వల్ల ఒక పక్కన హక్కులకి భద్రత పెరుగుతుంది, అవసరానికి భూముల అమ్మకాలు కొనుగోలు చేయడానికి మార్గం ఏర్పడుతుంది. అదే సమయంలో తగిన జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే పేదలకి, చిన్న సన్నకారు రైతులకి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది, వాళ్ళ భూములు కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి పేదలని, చిన్న సన్నకారు రైతులకి రక్షణ కల్పించాలి, వారికి చట్టాల మీద, రికార్డుల మీద అవగాహన కలిగించాలి. సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యను వెను వెంటనే పరిష్కారం చేయటం కోసం ప్రత్యేక యంత్రాంగం కూడా ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్య సమితి కూడా సూచించింది. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ వైపున చర్యలు తీసుకొని రైతుకు మేలు చేయాలి.